ఆటపాటలు, ఆధ్యాత్మికతల మేళవింపుతో ఘనంగా చేసుకునే పండుగ హోలీ. పిల్లల నుంచి వృద్ధుల వరకు ఆనందోత్సాహాలను పంచేది, విభేదాలను మరమింపజేసి ఐక్యత చేకూర్చేది కూడా ఈ పండగే. రంగులు, ఆటలు, వసంతాలు, రాధాకృష్ణుల ఆరాధన, చంద్రునికి పూజలు, ఇలా సంబరాల వెల్లువ అయిన హోలీ విశిష్టతపై కథనం. హోలీ అంటే అగ్నితో పునీతమైందని అర్థం. ఈ పండుగ ప్రస్తావన స్మృతి కౌస్తుభంలో ఉంది. ఇది రాక్షసపీడ నివారణకు సంకేతం. పౌరాణిక కథనం ప్రకారం ప్రహ్లాదుణ్ణి విష్ణుభక్తి నుంచి మరలించటానికి హిరణ్యకశిపుడు చేసిన ప్రయత్నాలలో సోదరి హోలికని నియోగించటం ఒకటి. ఆమె హిరణ్యకశిపుడి సోదరే. బాలుణ్ణి మంటలకు ఆహుతి చేయమని కోరగా ప్రహ్లాదుని ఒడిలో కూర్చోబెట్టుకొని అగ్నిలోకి దూకిందామె. విష్ణుమాయతో ప్రహ్లాదుడు రక్షణ పొందాడు. కాని హోలిక రాక్షసి చనిపోయింది. దీనికి సూచనగా హోలీ పండుగకు మంటలు వేస్తారు. హోలీ హోలీల రంగ హోలీ చమకేలిల హోలీ అనే పాట వినిపిస్తోందంటే రంగుల పండుగ వచ్చేసిందన్న సంకేతం. రంగులతో మెరుస్తూ ఆటపాటలతో తుల్లుతూ హోలీ ఆడదాం అనేది పాటలోని భావం. చమ్కా, బేలే పదాల కలగలుపుతో ఏర్పడి వ్యవహారంలో కొన్నాళ్లకు చమకేలిరేగా రూపాంతరం చెందింది. చిగురించిన చెట్లు వసంత ఋతువుకి స్వాగతం పలుకుతూ కొత్త శోభను చేకూర్చే కాలమిది. ప్రకృతి సోయగాలు సరికొత్త సొగసులతో మనసుకు ఉల్లాసం కలిగిస్తుంటే ఆనంద సంతోషాలను మోసుకొస్తుంది హోలీ. ఈ రంగుల పండగ వ్యక్తిగతంగా ఉల్లాసాన్ని అందిస్తుంది. సామాజికంగా సత్సంబంధాలను పెంచి పోషిస్తుంది. శిశిరం గడిచి వసంతకాలం ఆరంభమయ్యే సమయం వాతావరణం చలి నుంచి ఎండలకు మారే తరుణం. ఈ కాలంలో జరిగే మార్పు అనారోగ్యాలకు దారితీసే అవకాశముంది. వాటి నుంచి ఉపశమనం పొందేందుకు ఏర్పాటయ్యిందే వసంతకేలి. మొక్కల నుంచి తయారైన సహజ రంగులను చల్లుకోవడం వల్ల అనారోగ్య సమస్యలను నివారించినట్లవుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. చెట్ల ఆకులు, పూలు, పండ్లు, బెరడు ఇతరత్రా ప్రకృతి సిద్ధంగా తయారయ్యే రంగులు ఔషధాలుగా పనిచేస్తాయి. దీన్నే రంగుల చికిత్స అంటారు. పూర్వం రకరకాల పూలను, సహజ సిద్ధమైన కుంకుమ, పసుపులను చల్లుకొని సంతోషాన్ని పంచుకునేవారు. బృందావనంలో శ్రీకృష్ణుడు, గోపికలు వసంతకేలి ఆడేవారు. పురాణ కథను అనుసరించి ఒకరోజు కృష్ణుడు తల్లి యశోద వద్దకు వెళ్ళి రాధ సౌందర్యాన్ని వర్ణించి ఆమె మేని రంగుకు తన ఒంటి ఛాయ పూర్తిగా విరుద్ధంగా ఉంది కనుక తన ప్రేమను అంగీకరించదేమోనని సందేహం వ్యక్తం చేశాడు. అప్పుడు యశోద నవ్వి, నచ్చిన రంగును రాధ ముఖానికి పులమమని సరదాగా అంది. తల్లి సలహాతో కృష్ణుడు రాధ ముఖానికి రంగులు పులిమాడు. రాధమ్మ తానూ తగ్గేది లేదన్నట్టు కృష్ణుడి మీద రంగులు చల్లింది. అలా వసంతకేలి మొదలయింది. నాటి నుంచి బృందావనం, మధుర, నందగావ్ ప్రాంతాలలో హోలీ సంబరాలు చేసుకోవటం ఆచారమైంది. హర్యానాలో దూలెండి దులంది పేరుతో, ఉత్తరప్రదేశ్లో లత్మార్ హోలీ పేరుతో, బెంగాల్లో బసంత ఉత్సవ్ పేరుతో వేడుకలు జరుగుతాయి. కాలక్రమేణా పూల స్థానంలో రంగులు వచ్చాయి. వీటిని అలాగే లేదా నీళ్లలో కలిపి చల్లుకుంటారు. పరమశివుడికి హిమవంతుడి పుత్రిక పార్వతితో వివాహం చేయాలని దేవతలు తలచారు. తపస్సు చేసుకుంటున్న శివుడి మనసును మరలించేందుకు మన్మథుణ్ణి వినియోగించగా అతడు పూలబాణం ప్రయోగించాడు. కామదేవుడి వల్ల తనకు తపోభంగం కలిగిందని తెలుసుకున్న శివుడు మూడో నేత్రంతో అతన్ని భస్మం చేశాడు. అది తట్టుకోలేని కామదేవుడి భార్య రతీదేవి తన భర్తను బతికించమని వేడుకుంది. శివుడు అనుగ్రహించాడు. కాని శరీరం లేకుండా అనంగుడిగా జీవించేలా వరాన్ని ప్రసాదించాడు. అలా కాముడు తిరిగి బతికిన రోజు ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి గనుక కాముని పున్నమి, అనంగ పున్నమి అంటారు. హోలీని డోలో జాత్ర, దోల్ ఉత్సవ్, డోలా పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈరోజు శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి పూజిస్తారు. డోలా అంటే ఊయల. శ్రీకృష్ణుణ్ణి ఊయలలో ఉంచి ఆరాధిస్తారు కనుక డోలోత్సవం అంటారు. ఊయలలో అర్పించిన గోవిందుణ్ణి దర్శించిన వారికి వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. హోలీ రోజు లక్ష్మీనారాయణ వ్రతం, అశోక పూర్ణిమ వ్రతం, శయనదాన వ్రతం, శశాంక పూజ, రాధాకృష్ణుల కళ్యాణం చేస్తారని చతుర్వర్గ చింతామణి, పురుషార్థ చింతామణి లాంటి గ్రంథాలు తెలియజేస్తున్నాయి. మధుర మీనాక్షి తపస్సు చేసి సుందరేశ్వర స్వామిని వివాహమాడింది కూడా పాల్గొన పూర్ణిమ నాడే కనుక ఈరోజు ఆలయాల్లో కళ్యాణ వ్రతం నిర్వహిస్తారు.
నల్లగొండ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు. హోలీ సందర్భంగా ఖచ్చితంగా మనందరం సంతోషంతో ఆనంద డోలికలతో మరి జరుపుకుంటాం హోలీని. అయినా కూడా మనం కళ్ళకు సంబంధించిన కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అసలు మనం వాడే కలర్స్ కూడా ముఖ్యంగా వాటరీ కలర్స్ వాడుకుంటే చాలా మంచిది. అవి ఏంటంటే ఇప్పుడు అంతకుముందు కెమికల్స్ వాడేది ఎక్కువ, కెమికల్స్ సాలిడ్ కలర్స్ అనేది వాడేది. ఇప్పుడు అవి పోయి మనకు వాటర్ కలర్స్ వస్తున్నాయి. వాటర్ కలర్స్ అంటే దానిలో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది, కలర్ శాతం తక్కువ ఉంటుంది. కాబట్టి అవి మళ్ళీ మనకు అంటుకున్న బట్టలకు అంటుకున్న ముఖానికి అంటుకున్నా కూడా స్నానం చేయగానే తొందరగా పోయే విధంగా. ఒకప్పుడులాగా మనం కోడిగుడ్లతో కొంతమంది కలర్స్ తయారు చేసేది, అవన్నీ ఏంటంటే బట్టలకు అంటుకొని ఒంటికి అంటుకొని జిడ్డు జిడ్డు తయారై కొత్త కొత్త రియాక్షన్స్ వచ్చాయి. ముఖ్యంగా కళ్ళకు సంబంధించిన విషయానికి వస్తే మనం వాడేటప్పుడు కూడా ఫోర్స్ఫుల్గా కళ్ళల్లో కొట్టొద్దండి. ఎందుకంటే ఒకసారి ఫోర్స్ఫుల్గా కళ్ళల్లో అవి మరి కంజెక్టివ్ అనే పొర ఉంటుంది, కార్నియా అనే పొర ఉంటుంది, దానిలో ఇరుక్కున్నప్పుడు అవి తొందరగా పోవు. తద్వారా రియాక్షన్ స్టార్ట్ అయ్యి మరి కంజెక్టివైటిస్, తర్వాత కార్నియల్ అల్సర్స్, కెరటైటిస్ అనేవి వచ్చే ప్రమాదం ఉంది. ఒకవేళ యాక్సిడెంట్లో కూడా కళ్ళల్లో పడినట్లయితే వెంటనే వాటిని మనం శుభ్రంగా చేయాలి తప్ప ఫోర్స్ఫుల్గా మళ్ళీ వాటర్తో కొట్టొద్దని. వాటర్తో కొడితే మళ్ళీ కళ్ళంతా స్ప్రెడ్ అయ్యి అది ఇంకొక సీరియస్ కండిషన్ పోద్ది. లేదా వెంటనే లుబ్రికేటింగ్ ఐ డ్రాప్స్ మీకు తెలిసినట్టయితే అవి కొనుక్కొని వాడాలి. మరీ తెలియకపోతే వెంటనే I doctor నుంచి కలిసినట్టయితే తగు చర్యలు ఇస్తారు. అలాగే ముఖ్యంగా చిన్నపిల్లలకు కూడా మనం సూచనలు ఇచ్చే విధంగా మనం తల్లిదండ్రులకు మన బాధ్యత. అదేంటంటే ఇవాళ రేపు అంటే పోషనెస్ కోసం ఒక కొత్త విధానానికి గన్స్ పెట్టి కలర్స్ కొడుతూ ఉంటారు. అది ఎట్టి పరిస్థితుల్లో దాన్ని నివారించాలా, వాళ్ళ పిల్లలకి అందుబాటులో రానికుండా చేయాలి. ఎందుకంటే అవి పొరపాటును కూడా ఆ టిప్స్ కానీ లేదా మెకానిజం ఊడినట్లయితే అవి ఫోర్స్ఫుల్గా వచ్చేసి ఆ టార్గెట్ పాయింట్ని కొట్టినట్లయితే ఇంజరీస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కళ్ళల్లో పడినాయి అనుకోండి మేజర్ ఇంజరీస్ అయ్యి చెప్పి దాన్ని ఆపరేషన్స్ పోయే విధంగా కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలి, హోలీని ఆడుకోవాలి, అందరం కలిసిమెలిసి ఆటపాటలతో ఆడుకోవాలి. కానీ కలర్స్ పడకుండా తద్వారా ఇంజరీస్ రాకుండా అది దీర్ఘకాలిక వ్యాధిలాగా పోకుండా ఉండాలని చెప్పేసి నేను నల్గొండ ప్రజలను కోరుకుంటున్నాను.
నల్గొండ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు. సో రంగుల రంగుల కలర్స్తోని చక్కగా అది ఒకరి మీద ఒకరు చల్లుకుంటూ కలర్స్ ఆఫ్ ఫెస్టివల్ని జాయ్తోని ఎంజాయ్ చేయడానికని అందరం రెడీ అవుతున్నాము. మరి ఒక విషయం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, మా స్కిన్ కాపాడండి. అది ఎలాగో నేను చెప్తాను. సో ప్రతిసారి కూడా మనము హోలీ ఫెస్టివల్ వస్తుంది అన్న తర్వాత ఆ జాయినెస్ తర్వాత పిల్లలు పెద్దలు ఎంతోమంది స్కిన్ ర్యాషెస్తో వస్తున్నారు. సో ఏదైనా కానీ అన్వాంటెడ్ కలర్స్, లేకపోతే సున్నీరు, లేకపోతే ఇంజన్ ఆయిల్స్, మెర్క్యూరీస్ ఇట్లాంటివి మనం ఏం చేస్తామనంటే ఓవర్ ఎంతూజియాజంతో పక్కన వానికి పూయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. సో అలాంటప్పుడు భయంకరమైనటువంటి స్కిన్ ర్యాషెస్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా అందులో వచ్చేసి ఎరిదిమా అంటే రెడ్నెస్, స్కిన్ రియాక్షన్స్, ఇచ్చింగ్, దురదలాగా రావడము, బెందులు రావడము జరుగుతుంది. సో నేను ఒక చిన్న కొన్ని టిప్స్ ఇస్తానండి. సో ప్రీ అండ్ పోస్ట్ అంటే హోలీ ఆడే ముందుల, ఆడిన తర్వాత తీసుకోవాల్సినటువంటి చిన్న చిన్న టిప్స్ ఒకటి కొన్ని నేను చెప్తాను. ఖచ్చితంగా అందరూ దీన్ని నోట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. పెద్దలు పెన్నలు అందరూ కూడా ఈ యొక్క టిప్స్ని కనుక పాటిస్తే మీ చర్మాన్ని మీరు సురక్షితంగా ఉంచుకుంటారని నేను ఖచ్చితంగా మిమ్మల్ని మీకు ఛాలెంజ్ చేస్తున్నాను. ఫస్ట్ ప్రీ హోలీ ఏం చేయాలి అని అంటే ముఖ్యంగా మనం ఎన్నుకునే కలర్స్ మీద ప్రతి ఒక్కటి కూడా ఆధారపడి ఉంటుంది. ఆర్గానిక్ కలర్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే ఇవి మన వెజిటేబుల్స్ బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, ఆ పాలకూర కానీ ఇట్లాంటి వాటితోని కూడా గ్రైండ్ చేసేసి మీరు దాన్ని హోలీగా ఆడితే చాలా బెస్ట్. దాంతో మన చర్మ సౌందర్యం పెరుగుతుంది, స్కిన్ రియాక్షన్స్ రావు. రెండవది ఏంటంటే ఆర్గానిక్ కలర్స్ మనం రోడ్ మీద దొరికే ప్రతి కలర్ కూడా మంచిది కాదండి. సో ఏదైనా కలర్స్ కనుక మీరు కనుక తీసుకుంటే అవి ప్యాక్డ్ ఉండేటట్టుగా తీసుకోండి. తీసుకున్న తర్వాత వాటితోని కొంచెం స్కిన్ టెస్టింగ్ కూడా ఒక రోజు ముందర చేసుకుంటే కొంచెం వరకు మనకి అవేర్నెస్ ఒకటి వస్తూ ఉంటుంది. తర్వాత ఆ కళ్ళల్లో పడకుండా ఆ అద్దాలు పెట్టుకొని దాన్ని ఆడుకోవడం ట్రై చేయండి. తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఈ యాక్ని అంటే పింపుల్స్ ఉన్న వాళ్ళు ఈ స్కిన్ ప్రొటెక్షన్ అంటే పింపుల్స్కి మేము రాసేటటువంటి ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది అప్లై చేసుకున్నాకనే హోలీకి వెళ్ళాలి. ఎందుకనంటే ఆ పోర్స్లలో మళ్ళీ ఈ కలర్స్ నిండితే పింపుల్స్ ఎక్కువ కావడం, మంట పుట్టడం, దురద పెట్టడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి hair. Hair is very important అండి. సో హెయిర్ కూడా మొత్తం ఆయిల్ చేసుకొని హెయిర్కి కూడా ఏమన్నా ప్రొటెక్షన్ లాగా ఏమైనా చుట్టుకొని వెళ్ళండి. డైరెక్ట్గా హోలీ కలర్స్ హెయిర్లో పడితే మాడు నుంచి మొత్తము అవి కలర్స్ నిండిపోయి దురద రావడము, బెందులు రావడము జరుగుతూ ఉంటుంది. ఇంకా స్కిన్ పైన కూడా మనము ఆయిల్ పెట్టుకుంటే ఎంతో మంచిది. వేసినటువంటి కలర్స్ వెంటనే అవి కడగంగానే వెళ్ళిపోతాయి. సో పోస్ట్ అంటే మనం ఆడినాము, అంత అయిపోయింది, తర్వాత ఏం చేస్తాము? ఇంకా చిన్నపిల్లలైతే ఇంకా మన పెద్దవాళ్ళు అంటే అమ్మ వాళ్ళు ఏం చేస్తారు, దబదబ తీసుకొని వచ్చేసి మనకి గబగబ రుద్దడం అలాంటివి చేయకూడదు. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా కానీ చర్మం చాలా సున్నితంగా ఉంటుంది. సో పీచులు పెట్టి రుద్దడం కానీ, సబ్బులు పెట్టి నాపబండలు పెట్టి గీరడం కానీ చేయొద్దు. స్లోగా మామూలుగా మైల్డ్ సోప్స్తోని తీసేయడానికి ప్రయత్నం చేయాలి. ఆయిల్ పెట్టి పంపిస్తాం కాబట్టి కొంచెం ఇది చేస్తే తగ్గిపోతుంది. అయిపోయిన తర్వాత ఖచ్చితంగా స్కిన్ మొత్తము మాయిశ్చరైజర్ అప్లై చేయాలండి. ఎందుకనంటే డ్రైనెస్ రావడానికి చాలా కామన్ ఫీచర్ ఈ యొక్క హోలీలో కాబట్టి మాయిశ్చరైజర్ ఫుల్గా అప్లై చేశారనుకోండి, ఎటువంటి ఇరిటేషన్ ఉన్నా కానీ కూడా పోతుంది. సో ఈ చిన్న చిన్న జాగ్రత్తలతోని మీ యొక్క స్కిన్ని మీరు కాపాడుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ హోలీ శుభాకాంక్షలు.